నీలాంటి కొడుకును కన్నందుకు నీ తల్లిదండ్రులిద్దరికీ శిక్ష పడడంలో ఎలాంటి తప్పులేదని సాగర్ని రెచ్చగొట్టేలా మాట్లాడింది స్వప్న. ఆ మాటలకు సాగర్ ఆవేశంగా లేచి వచ్చి ఆమె ఎదురుగా నుంచొని కోపంగా స్వప్న కళ్ళలోకి చూశాడు. దాంతో ఒక క్షణం పాటు తడబడిన స్వప్న, ఏంటా చూపు? భయపెట్టాలని ప్రయత్నిస్తున్నావా? నా విషయంలో నిర్లక్ష్యంగా ప్రవర్తించొద్దు, లేదంటే నీ తల్లిదండ్రులతో పాటు నీ ప్రాణాలు కూడా పోతాయి అని పొగరుగా చెప్పింది. దాంతో సాగర్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనట్లు ఒక్కసారిగా స్వప్న గొంతు పట్టుకుని, అసలు నువ్వు ఒక్కదానివి లేకపోతే అగ్నిహోత్రి ఫ్యామిలీ చాలా ప్రశాంతంగా ఉండేది అంటూ ఆమెను కోపంగా వెనక్కి నెట్టాడు. దాంతో స్వప్న బ్యాలెన్స్ కోల్పోయి నేలపై పడిపోయింది. అది చూసిన వైభవ్ పిచ్చి పట్టినట్లుగా అరుస్తూ, సాగర్! నా భార్యపై చెయ్యి వేయడానికి నీకెంత ధైర్యం అని సాగర్ను కొట్టడానికి చెయ్యెత్తాడు. కాని వైభవ్ తన దగ్గరకు రాగానే సాగర్ దవడ కోపంతో బిగుసుకుంది. దాంతో తన పిడికిలి బిగించి నోర్ముయ్ అని అరుస్తూ వైభవ్ ముఖంపై పిడికిలితో గుద్దాడు. ఆ దెబ్బకి వైభవ్ తల గిర్రున తిరిగినట్లు అనిపించడంతో తన రెండు చేతులతో తలను పట్టుకుని నేలపై మోకరిల్లాడు. అప్పుడు సాగర్ ఆవేశంగా వైభవ్ గొంతు పట్టుకుని, ఈరోజు నీ అసలు రూపం తాతయ్య ముందే బయటపెడతాను. చెప్పు, 3 ఏళ్ల క్రితం వసుధా గ్రూప్ షేర్స్ కొన్నప్పుడు నేను ఖర్చు పెట్టిన డబ్బంతా నేను కష్టపడి సంపాదించింది. అగ్నిహోత్రి ఫ్యామిలీ నుంచి గాని లేక నీ భార్య పుట్టింటి నుంచి గాని తెచ్చిన ఒక్క రూపాయి కూడా నేను వాడలేదు. కాని నువ్వు నీ భార్య మాటలు విని తాతయ్యకు నాపై ఉన్నవి లేనివి కల్పించి చెప్పి నేను ఫ్యామిలీ డబ్బులు నాశనం చేశానని అబద్ధాలు చెప్పావు. సైలెంట్గా ఉంటూనే నా వెనక గోతులు తీశావు. నేను ఈ ఇంటి నుంచి బయటకు వెళ్లేలా చేశావు. ఈ నిజం ఇప్పటికైనా తాతయ్యకి చెప్పావా అని అన్నాడు. ఆ మాటలు విని అప్పటి వరకు మౌనంగా కూర్చొని జరిగేదంతా చూస్తున్న శరత్చంద్ర నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. అప్పుడు సాగర్ మళ్ళీ మాట్లాడుతూ, స్వప్న పిన్ని విశ్వ మేనేజ్ చేస్తున్న స్వప్నలో గ్రూప్ నష్టాల్లో కూరుకుపోయింది. అందుకే నువ్వు ఆ విషయం నాకు తెలియకుండా జాగ్రత్త పడుతూ నా దగ్గర నుంచి 500 కోట్లు ఫ్యామిలీలో ఇన్వెస్ట్ చేసేలా చేసి దానికి బదులుగా ఎందుకు పనికిరాని గ్రూప్ను అంటగట్టావు. అలాగే నన్ను ఓడించడం కోసం చిన్న చిన్న కంపెనీలన్నింటినీ ఒక్కటి చేయడానికి అగ్నిహోత్రి ఫ్యామిలీ డబ్బును ఉపయోగించావు. స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించి తెలివిగా మళ్లీ స్వప్నలోక్ను స్వాధీనం చేసుకోవాలనుకున్నావు. నన్ను పూర్తిగా ఈ కుటుంబానికి దూరం చేయాలనుకున్నావు, అవునా కాదా అన్నాడు. ఆ మాటకు వైభవ్ కళ్ళలో షాక్ కనిపించింది. ఆ విషయాలేవి సాగర్కు తెలియవని అతను అనుకున్నాడు. కాని అన్ని విషయాలు సాగర్కు తెలుసనే నిజం వైభవ్ను భయపెట్టింది.
అప్పుడు సాగర్ మళ్లీ మాట్లాడుతూ, అలాగే నేనిచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చేయమని అడిగాను. కానీ ఆ తర్వాత రోజు నువ్వు డబ్బు ఇవ్వకపోయినా నేను నిన్నేమైనా చేశానా? నువ్వు చెప్పిన మాట విని మౌనంగా తిరిగి వెళ్ళాను. కానీ మీరు చేస్తున్నదేంటి? నన్ను చూసిన ప్రతిసారీ పనికిరాని వాడని ఎగతాళి చేస్తూనే ఉన్నారు. నీ కొడుకు, నీ భార్య మమ్మల్ని పురుగుల్ని చూసినట్లుగా చూస్తున్నారు. అంతకుమించి ఏం చేశారు అంటూ ఒక్కసారిగా సాగర్ వైభవ్ ముఖంపై మళ్లీ గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు కిందకి వంగిపోతున్న వైభవ్ను మళ్లీ మెడ పట్టుకుని పైకి లేపి, నిజం చెప్పాలంటే నీ పనికి మాలిన కొడుకు కంటే నేను చాలా రెట్లు బలవంతుణ్ణి. అయినా నా బలాన్ని మీ ముందు చూపించాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఈరోజు నా తల్లిదండ్రులపై చేయివేసి మీరు పెద్ద తప్పు చేశారు. మీ సొంత అన్న వదినలను అవమానించడానికి ధైర్యం చేశావు. అవసరమైతే వాళ్ళ ప్రాణాలు కూడా తీయడానికి వెనకాడలేదు అంటూ అతని మెడపై పట్టుకుని దూరంగా విసిరాడు. సాగర్, నా కళ్ళ ముందే ఇలా ప్రవర్తించడానికి నీకెంత ధైర్యం అంటూ ఒక్కసారిగా పెద్దగా అరిచిన శరత్చంద్ర తన చేతిని వాకింగ్ స్టిక్ నేలపై బలంగా కొట్టాడు. దాంతో ఒక్కసారిగా అప్పటి వరకు కోలాహలంగా ఉన్న ప్రదేశం పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. నేనెందుకు భయపడాలి తాతయ్య? ఇన్ని రోజులు నేను నా బాధను మనసులోనే ఉంచుకున్నాను. ఇప్పుడు వీళ్ళు నా తల్లిదండ్రులను అవమానించే ధైర్యం చేశారు. అలాంటప్పుడు ఇంకా నేనెవరికి భయపడాలి? అయినా వీళ్ళు చెప్పిన మాటల్లో నిజం ఉందని మీరు నమ్ముతున్నారా? నేను నా కుటుంబాన్ని ఎప్పుడైనా కావాలని అవమానించానా అని సాగర్ కూడా ఆవేశంగా అడిగాడు. ఆ మాటలకు సమాధానం చెప్పలేనట్టుగా శరత్చంద్ర మౌనంగా ఉండిపోయాడు. ఇంతలోనే వైభవ్ లేచి, సాగర్, నువ్వీరోజు ఎన్ని మాటలు చెప్పినా సరే నీకు పడాల్సిన శిక్ష నుంచి తప్పించుకోలేవు అని తన చుట్టూ ఉన్న మనుషుల వైపు చూస్తూ, ఈ సాగర్ను మన ఫ్యామిలీ రూల్స్ ప్రకారం శిక్షించాలా వద్దా అని అడిగారు. అవును, శిక్షించాలి అంటూ చుట్టూ ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ కుటుంబ సభ్యులంతా ఒక్కసారిగా అరిచారు. నువ్వందర్నీ రెచ్చగొట్టి నన్ను ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నావా అని కోపంగా అన్నాడు సాగర్. అంత సీన్ లేదు బ్రో, నీ ఒంటి మీద చెయ్యి వేసే ధైర్యం ఇక్కడెవరికుందో చూస్తాను అంటూ లోపలికి వచ్చాడు మురారి. అతని వెనుకే దాదాపు 100 మందికి పైగా మనుషులు రావడం చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయ్యారు. వాళ్ళని చూసిన వైభవ్ కోపంగా, ఎవరు నువ్వు? ఇక్కడికెలా వచ్చావ్? అగ్నిహోత్రి మాన్షన్లోకి అడుగు పెట్టడానికి నీకేం అర్హత ఉంది అని అడిగాడు. నా ఫ్రెండ్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే నేను రాకుండా ఎలా ఉంటాను? ఇక నా అర్హత గురించి మాట్లాడితే నేను మురారి ఫ్యామిలీకి చెందిన ఏకైక వారసుడిని. ఇప్పుడు ఈ ఇంట్లోకి అడుగుపెట్టే అర్హత నాకు ఉందని మీరనుకుంటున్నారా అని వైభవ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. మురారి ఫ్యామిలీనా అని దిగ్భ్రాంతితో అడిగాడు వైభవ్. అవును, అక్షరాల ఆ మురారి నేనే నవ్వుతూ అన్నాడు మురారి. అప్పుడు సాగర్ వెంటనే, మురారి, నువ్వెంటనే అక్కడున్న వాళ్ళందర్నీ త్వరగా హాస్పిటల్కి పంపించు. అందరూ స్పృహ తప్పి పడిపోయున్నారు.
అని అక్కడ మోకాళ్లపై ఉన్న వాళ్ళందర్నీ చూస్తూ కంగారుగా అన్నాడు. అప్పుడు శరత్ చంద్ర, నా మాట కాదని ఎవరు ముందుకు వస్తారో నేను కూడా చూస్తాను అంటూ మురారికి అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. కోపంలో ఉన్న అతని ముఖం అక్కడ వాళ్ళందర్నీ భయపెట్టేలా చేస్తుంది. మురారి అతన్ని సూటిగా చూసి, మీరు ప్రోఫౌండ్ మాస్టర్ 6th లెవెల్లో ఉన్నారా అని ప్రశ్నార్థకంగా అడిగాడు. కాని శరత్చంద్ర ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, నువ్వు రఘునందన్ వారసుడివి, అందుకే అతని ముఖం చూసి ఈరోజు నిన్ను వదిలిపెడుతున్నాను. మర్యాదగా ఎక్కడ్నుంచి వచ్చావో అక్కడికే తిరిగి వెళ్ళు. మా అగ్నిహోత్రి ఫ్యామిలీ ఎప్పటికీ మీ మురారి ఫ్యామిలీకి భయపడదు. అలాగే ఇక్కడ ఏం జరిగినా ఆపే హక్కు మీకు లేదు అని అన్నాడు. అతని ముఖంలోని గంభీరత్వానికి ఒక క్షణం ఆగిపోయిన మురారి వెంటనే తేరుకొని, సారీ సార్, నన్ను క్షమించండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సాగర్ నా స్నేహితుడు, నేనతని కోసం ఏదైనా చేస్తాను అని అంటూనే పక్కనే ఉన్న తన వాళ్ల వైపు చూసి, త్వరగా వెళ్లి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయండి అని అన్నాడు. దాంతో శరత్చంద్ర కోపంగా, నీకెంత పొగరు అంటూ తన చేతిలో ఉన్న స్టిక్తో మురారిని కొట్టబోయాడు. కాని అతని వాకింగ్ స్టిక్ గాల్లో ఉండగానే ఆగిపోయింది. శరత్చంద్ర తల తిప్పి పక్కకు చూశాడు. అక్కడ అతని స్టిక్ని పట్టుకుని నిలబడ్డ సాగర్ కనిపించాడు. నువ్వు నన్ను అడ్డుకునే ధైర్యం చేస్తున్నావా? కోపంగా అడిగాడు శరత్చంద్ర. తాతయ్య, మీతో ఇలా ప్రవర్తించడం నాకు కూడా ఇష్టం లేదు. మీరర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అని అన్నాడు. నిజానికి సాగర్కు చిన్నప్పట్నుంచి వాళ్ళ తాతయ్య అంటే చాలా ఇష్టం. అతని దగ్గర సాగర్ ఎన్నో విషయాలను నేర్చుకున్నాడు. అందుకే ఎంతో అవసరమైతే తప్ప అతనితో పోరాడాలని అనుకోవడం లేదు. సాగర్ మాటలు విన్న శరత్చంద్ర ఆశ్చర్యపోయాడు. కాని వెంటనే తేరుకొని, ఈరోజు నా పర్మిషన్ లేకుండా మీరు ఇక్కడ్నుంచి ఎవర్నీ తీసుకెళ్లలేరు అని తన స్టిక్తో బలంగా నేలపై కొట్టాడు. దాంతో వెంటనే నేలపై ఉన్న పాలరాయి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. తాతయ్య, నేను నిన్ను బాధ పెట్టాల్సిన పరిస్థితి రానివ్వద్దు అని సీరియస్గా అన్నాడు సాగర్. తాత మనవళ్ళు ఇద్దరూ పోటాపోటీగా ఎదురెదురు నుంచొని పోరాడడంతో అగ్నిహోత్రి ఫ్యామిలీ సభ్యులంతా తమకు తెలియకుండానే కొన్నడుగులు వెనక్కి వేశారు. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.